హాయ్ ఫ్రెండ్స్, ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు ఏక్ హైతో సేఫ్ హై అనే నినాదం ఇచ్చారు. అంటే అందరం ఐకమత్యంతో ఉంటేనే సేఫ్గా ఉంటాము అన్న నినాదాన్ని నరేంద్ర Modi గారు ఇచ్చారు. ఆ నినాదం మీద కాంగ్రెస్ పార్టీ ఎంపీ రాహుల్ గాంధీ ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేశాడు. మహారాష్ట్ర ప్రయోజనాల కంటే బిజినెస్ మ్యాన్ అయినటువంటి గౌతమ్ ఆదానీ ప్రయోజనాలే నరేంద్ర Modi కి ముఖ్యము అని చెప్పి రాహుల్ గాంధీ ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేస్తూ తన ఆర్గ్యుమెంట్కు సపోర్టుగా రెండు పోస్టర్స్ను కూడా మీడియా ముందు ప్రదర్శించాడు. ఇదంతా కూడా అండి మహారాష్ట్ర ఎన్నికల సమయంలో ఆ ర్యాలీలలో జరిగినటువంటి విషయం అన్నమాట. ఫస్ట్ ఫోటో లోపల ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు, గౌతమ్ ఆదాని వాళ్ళిద్దరూ ఉన్నటువంటి ఫోటో. దాని మీద ఏక్ హైతో సేఫ్ హై అనే క్యాప్షన్ రాసిందండి. అంటే ఒకరితో ఒకరు కలిసి ఉన్నంత వరకు వాళ్ళిద్దరూ సేఫ్గా ఉంటారు అని చెప్పి రాహుల్ గాంధీ ఆ ఫోటో మీద కామెంట్ అనమాట. రెండో ఫోటోలో గౌతమ్ ఆదాని గ్రూప్ ధారావి రీడెవలప్మెంట్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఫోటో అనమాట. సురక్షితంగా అంటే సేఫ్గా ఉండడం అంటే ముంబై సంపదకు సంబంధించిన విషయము. భారతీయ జనతా పార్టీ సారథ్యంలో ప్రభుత్వం యొక్క మద్దతుతో ఆ సంపదను మొత్తం ఆదాని టార్గెట్ చేసుకున్నాడు అని చెప్పి రాహుల్ గాంధీ ఆరోపణలు చేయడం మొదలెట్టాడండి. అంటే ధారావి రీడెవలప్మెంట్ ప్రాజెక్టును ఒకే వ్యక్తికి అంటే గౌతమ్ ఆదానీకి కట్టబెట్టాలనుకుంటోంది ప్రభుత్వము అని చెప్పి ఇక ఇష్టం వచ్చినట్టుగా వ్యాఖ్యలు చేయడం మొదలుపెట్టాడు రాహుల్ గాంధీ. ఏమండి, నరేంద్ర Modi గారు ఏక్ హైతో సేఫ్ హై అన్న నినాదము అందరం ఐకమత్యంతో ఉంటేనే బలంగా ఉంటాము, లేకపోతే సురక్షితంగా ఉండము అని నరేంద్ర Modi గారు ఇచ్చినటువంటి నినాదం. దాన్ని ఆదానీకి లింకు పెట్టి ఇష్టం వచ్చినట్టుగా విమర్శలు చేశాడు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ లోపల, కాంగ్రెస్ పార్టీ లోపల ఏ స్థాయి హిపోక్రసీ ఉంది, ఎంత ఆత్మవంచన చేసుకుంటూ ఉన్నారు అన్నది చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. అంటే గౌతమ్ ఆదానీని నరేంద్ర Modi గారికి లింక్ పెట్టి ఇద్దరిని ఇష్టం వచ్చినట్టుగా తిడుతున్నాడు రాహుల్ గాంధీ. ఇదే రాహుల్ గాంధీ మర్చిపోయాడండి, పోయిన నెలలోనే రేవంత్ రెడ్డి గారికి గౌతమ్ ఆదాని 100 కోట్ల రూపాయలు చెక్కును విరాళంగా అందజేశారు. దేనికోసమండి? తెలంగాణలో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ దాన్ని కడుతూ ఉన్నారు. దానికోసం అని చెప్పి ఆదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ ఆదానీ డైరెక్ట్గా వచ్చి భారీ విరాళం ప్రకటించి ఆదానీ ఫౌండేషన్ తరపున ఒక కార్యక్రమాన్ని పెట్టి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆహ్వానించి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి ఈ 100 కోట్ల రూపాయల చెక్కును విరాళంగా ఇస్తున్నానండి, తీసుకోండి అని చెప్పి విరాళంగా ఇచ్చాడు గౌతమ్ ఆదాని. ఒక్కటే చెక్కు, 100 కోట్ల రూపాయల చెక్ అండి తెలంగాణలో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి. ఎవరిస్తారండి అంత పెద్ద పెద్ద భారీ చెక్కులు ఒక యూనివర్సిటీ కోసము? దానివల్ల వీళ్ళకి ఏమైనా లాభాలు వస్తాయా? ఏమీ లాభాలు రావు. తెలంగాణ ప్రభుత్వం అనుకున్నటువంటిది ఆ యూనివర్సిటీ పెట్టాలి యంగ్ ఇండియా స్కిల్స్ అని చెప్పి, దానికి సంబంధించి గౌతమ్ ఆదాని వచ్చి 100 కోట్ల రూపాయలు ఉచితంగా అట్లా దారాదత్తం చేయడం ఏంటండి? దానం ఇవ్వడం ఏంటండి? ఆలోచించండి. ఇచ్చాడు ఆయన, ఆ కార్యక్రమాలు, అటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు గౌతమ్ అదానీ చాలా చాలా చేస్తారు. అంతేకాదు వాళ్ళ సిఎస్ఆర్ ఉంటుంది కదా, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ, అందులో భాగంగా అదానీ ఫౌండేషన్ 19 రాష్ట్రాలలో పనిచేస్తుందండి. 6,769 గ్రామాలలో పనిచేస్తుంది. ఈ ఫౌండేషన్ చైర్పర్సన్ ప్రీతి అదానీ గారు, ఆమె నాయకత్వంలో ఈ అదానీ ఫౌండేషన్ సంస్థ నడుస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు 91 లక్షల మంది జీవితాలకు ఒక పాజిటివ్ డైరెక్షన్ని అందించింది అదానీ ఫౌండేషన్. 91 లక్షల మంది జీవితాలు నిలబెట్టడం అంటే సామాన్యమైన విషయం అండి, ఆలోచించండి. అంత గొప్ప గొప్ప కార్యక్రమాలు అదానీ ఫౌండేషన్ చేస్తుంది. ఇవేవి కూడా న్యూస్లో హైలైట్ అవ్వవు. మళ్ళీ ఎప్పుడో భవిష్యత్తులో, ఏది మన రతన్ టాటా గారు మొన్న మరణించినట్టు భవిష్యత్తులో మళ్ళీ ఈ పెద్ద పెద్ద వాళ్ళు వీళ్ళు టైకూన్స్ మరణిస్తారు చూడండి, అప్పుడు బయటికి వస్తాయి వీళ్ళు ఏమేం గొప్ప పనులు చేశారు అని చెప్పి. ఇప్పుడు మాట్లాడరు, ఏ న్యూస్ పేపరు మాట్లాడదు. ఉచితంగా అండి ఎంతో మందిని చదివిస్తూ ఉన్నారు, లక్షలాది మంది జీవితాలకు వెలుగు నింపుతూ ఉన్నారు ఎన్నో గ్రామాలలో అదానీ ఫౌండేషన్. ఇవన్నీ పక్కన పెట్టేయండి. Modi గారికి ఆదానీకి లింక్ పెట్టి రాహుల్ గాంధీ పిచ్చవాగుడు వాగుతూ విమర్శిస్తూ ఉన్నాడు కదా మహారాష్ట్ర ఎన్నికలలో పబ్బం గడుపుకోవడానికి. సరే, మహారాష్ట్రలో పోలింగ్ అయిపోయింది కాబట్టి మనం మాట్లాడుతూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు గౌతమ్ ఆదాని కలవడం అదే మొదటిసారి కాదండి. ఏది తెలంగాణ గౌతమ్ అదాని గారు 100 కోట్ల చెక్కు పట్టుకొస్తే అప్పుడే కాదు కలవడం, అంతకుముందు కొన్ని నెలల క్రితం దావోస్లో ప్రపంచ ఆర్థిక సదస్సు జరిగింది. దావోస్కి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వెళ్ళారు. అక్కడ గౌతమ్ అదాని గ్రూప్ వాళ్ళు కలిశారు. గౌతమ్ అదాని రేవంత్ రెడ్డి గారు సమావేశమయ్యారు, మాట్లాడుకున్నారు ఆర్థిక సదస్సులో. గౌతమ్ అదాని గ్రూప్ తెలంగాణలో 12,400 కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించిన MOUపై కూడా వాళ్ళిద్దరు కూడా చర్చించారు. 12,400 కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణకు అని అంటే సామాన్యమైన విషయమా? ఒకే ఒక్క బిజినెస్ మ్యాగ్నెట్ పెడుతున్నటువంటి పెట్టుబడులు అవి. ఇట్లా ఎన్నెన్నో పెట్టుబడులు రావాలని కోరుకుంటాం కదా మనం మన తెలుగు రాష్ట్రాలకు, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అవునా కాదా? సో ఒక పక్కనేమో 12,400 కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించిన MOUపై సైన్ చేయడం మీద దానికి సంబంధించిన ప్రస్తావన, దానికి సంబంధించిన చర్చలోనేమో కాంగ్రెస్ పార్టీకి చెందిన రేవంత్ రెడ్డి గారు, నిజానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదాని గారు కూర్చుంటారు, చర్చిస్తారు దావోస్లో. మరోపక్క నరేంద్ర Modi ఆదాని వీళ్ళిద్దరూ కలిసి ఏదో చేస్తున్నారు, Modi ఆదానికి లాభం వచ్చేటట్టు ఏదో చేస్తున్నాడు అని చెప్పి రాహుల్ గాంధీ విషం చిమ్ముతాడు. ఇదండి హిపోక్రసీ. నరేంద్ర Modi గారు ఎందుకు కలవకూడదండి ఆదానీని? ఎందుకు కలవకూడదు? వాళ్ళిద్దరు ఎందుకు కలిసి కూర్చొని మాట్లాడుకోకూడదు? నిజానికి ఎన్నో రాష్ట్రాల ముఖ్యమంత్రులతో ఆదాని గారి ఫోటోలు ఉన్నాయి. కేసీఆర్ గారితో, జగన్మోహన్ రెడ్డి గారితో అంతకుముందు, చంద్రబాబు నాయుడు గారితో అంతకుముందు, మమతా బెనర్జీతో, చాలామంది ముఖ్యమంత్రులతో అండి, స్టాలిన్తో ఆదాని గారి ఫోటోలు ఉంటాయి, మీరు చూడొచ్చు. ఎందుకంటే ఆయా రాష్ట్రాలలో పెట్టే పెట్టుబడులకు సంబంధించి ఆయా రాష్ట్రాలలో వాళ్ళ కంపెనీకి సంబంధించిన కార్యకలాపాలు, పెట్టుబడులు, దానికి సంబంధించి డెఫినెట్గా ఆయా రాష్ట్ర ముఖ్యమంత్రులు కలిసి కూర్చొని మాట్లాడుతూనే ఉంటారు ఇండస్ట్రియలిస్టులతోని. సర్వసాధారణమైన విషయం. నరేంద్ర Modi గారు ఎందుకు మాట్లాడకూడదు? భారతదేశ ప్రధాని. భారతదేశంలో ఎక్కువ పెట్టుబడులు వివిధ రాష్ట్రాలకు వెళ్ళి సంపద ఎక్కువగా సృష్టి అవ్వాలి, ఎక్కువ మందికి ఉద్యోగాలు రావాలి, ఎక్కువ మంది జీవితాలు బాగుపడాలి, ఆర్థిక చక్రం అనేది తిరుగుతూ ఉండాలి. ఈ కోణంలో ఆలోచిస్తారా లేదా ప్రధానమంత్రులు? దాన్ని ఏదో నేరంగా ఘోరంగా చేసి చూపిస్తాడు రాహుల్ గాంధీ. అలాగే మన దగ్గరున్న ఎర్రచొక్క కాలకూట ప్రొఫెసర్ విషవాగేశ్వరరావులు, ఎర్రచొక్క జర్నలిస్టులు, వీళ్ళందరూ ఆదానిని ఒక విలన్గా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. మళ్ళీ అదే ఆదాని కావాల్సి వస్తాడండి. ఇదే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు వివిధ రాష్ట్రాలలో ఉంటే ఆయన విలన్ కాదు ఆదాని. ఒక పక్క దాన ధర్మాలు చేస్తాడు, మరో పక్క పెట్టుబడులు తీసుకొచ్చి పెడుతూ ఉంటాడు రాష్ట్రాలలో, రకరకాల ప్రాజెక్ట్స్ చేస్తూ ఉంటారు క్రమశిక్షణతో. ఇది మన భారతదేశంలో జరుగుతుంది. ఇదే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో ఏదో ఒక రోజు మళ్ళా జెండా పాతిందనుకోండి కేంద్ర రాజకీయాలలో, కర్మగాలి గెలిచిందనుకోండి, మన కర్మగాలి, దేశం కర్మగాలి గెలిచిందనుకోండి, అప్పుడు మళ్ళీ వీళ్ళు డెఫినెట్గా ఆదానితో కలుస్తారు, కూర్చుంటారు, మాట్లాడతారు, పెట్టుబడులు కావాలి, ఓ చాలా చాలా చేయాలి, ఇవన్నీ చేస్తారండి. పెద్ద డ్రామాలు కాంగ్రెస్ పార్టీ. మీరు ధీరుభాయ్ అంబానీ గారి జీవిత చరిత్ర చదివితే అర్థమైపోతుంది. ధీరుభాయ్ అంబానీ గారు, ఇందిరాగాంధీ గారు, ఆ తర్వాత ధీరుభాయ్ అంబానీ గారు, రాజీవ్ గాంధీ గారు ఎట్లా ఉండేది, లంచాలు ఎట్లా ఉండేవి భారతదేశంలో, ఎంత కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి రావాలి, ఏం చేయాలి, ఎంత దారుణంగా ఉండేది కాంగ్రెస్ పరిపాలనలో అనేది తెలుస్తుంది. పారిశ్రామికవేత్తల పరిస్థితి ఎంత భయంకరంగా ఉండేది అన్నది. ఇప్పుడు మనం కంపెనీ పెట్టొచ్చండి, మాట్లాడుతున్న నేను కంపెనీ పెట్టేయచ్చు భారతదేశంలో. నిజంగా నాకు ఒక బెస్ట్ ఐడియా ఉంది, ఒక ప్రోడక్ట్ నేను తయారు చేయగలను, లేదా ఒక సర్వీస్ నేను ఇవ్వగలను అని అంటే నేను ఒక కంపెనీ చాలా సులభంగా పెట్టొచ్చు. వింటున్న మీరు ఒక కంపెనీ చాలా సులభంగా పెట్టొచ్చు. మీ దగ్గర ఒక అద్భుతమైన బిజినెస్ ఐడియా ఉండి ఓ 10 మందికో, 20 మందికో, 50 మందికో, 100 మందికో మీరు ఉద్యోగాలు కల్పించగలిగే తెలివితేటలు మీ దగ్గర ఉంటే చాలా సులభంగా ఒక కంపెనీ పెట్టి ముందుకు తీసుకెళ్ళగలిగేంత ఈజ్ అనేది చాలా ఉంది. బిజినెస్ విషయంలో చాలా ఈజ్ వచ్చేసింది మన భారతదేశంలో. ఎక్కడికక్కడ క్లోజ్ అయిపోయినటువంటి డోర్స్ అన్నింటినీ బద్దలు కొట్టేసేసి సింగిల్ విండో సిస్టమ్ తీసుకొని వచ్చారు. ఎస్, నరేంద్ర Modi గారు వచ్చినాక జరిగినటువంటిది అనమాట. మళ్ళీ రాహుల్ గాంధీ ఏక్ హైతో సేఫ్ హై అని Modi గారు చెప్పినటువంటి కాంటెక్స్ట్ ఏమిటి, దాన్ని ఆదానికి ముడిపెట్టి ఏదో కార్టూన్స్లో, పొలిటికల్ కార్టూన్స్లో గనక గీసినట్టు మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు రాహుల్ గాంధీ. వీళ్ళ భయం ఏంటంటే అండి, హిందువులందరూ కలిసికట్టుగా ఓట్లు వేసారా, అవుట్, కాంగ్రెస్ పార్టీ మొత్తం వాష్ అవుట్, కాంగ్రెస్ కాదు కమ్యూనిస్టులు ఎవరు వాష్ అవుట్. అది జరగట్లేదు భారతదేశంలో, పూర్తిగా జరగట్లేదు. అది గనక జరిగిందా అవుట్. ఆ భయం అనేది కాంగ్రెస్ పార్టీకి పట్టుకుంది. అందుకనే రకరకాల డ్రామాలు ఆడుతూ ఉన్నారు, రకరకాలుగా విషం నింపుతూ ఉన్నారు కమ్యూనిస్టులను సాటిస్ఫై చేయడానికి అనమాట. ఈ ఆదాని మీద విషం చిమ్ముతూ రావడం. అది విషయం. ధన్యవాదాలు.